ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై వచనము. యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో చెప్పెను. ఇక్కడ యేసు ప్రభు మరి ఎవరితో మాట్లాడుతున్నారంటే మార్తాతో మాట్లాడుతున్నారు. మరి మార్తతో ప్రభు చెప్తున్నాడు, దేవుని నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమ చూస్తావు అని. ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడంటే తను ప్రేమించిన శిష్యుడు లాజరు చనిపోయి ఉన్నాడు. మరి తన సో లాజరు సహోదరి అయిన మార్త అంటుంది, ప్రభువా నీవు ఇక్కడ ఉండిన ఎడల మరి లాజరు మరణించి ఉండేవాడు కాదు అని తెలియచేస్తుంది. మరి అప్పుడు ప్రభు అంటున్నాడు అనమాట, నీవు నమ్మితే నా మహిమను చూస్తావు అని చెప్పుచున్నాడు. మరి ఆ వార్త మరి ముందుగానే యేసు ప్రభుకు తెలుసు. కబురు పెట్టినప్పుడు ఆయన వేరే ఊరిలో వేరే ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ వార్త వర్తమానం పంపిస్తారు. మరి తను ప్రేమించిన శిష్యుడు మరణించి ఉన్నాడు, ఒక మరణకరమైన రోగం వచ్చి మరణించి ఉన్నాడు అన్నప్పుడే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఒక మాట అంటారు. ఇది మరి ఆ మరణము ఎందు నిమిత్తం రాలేదు, కానీ దేవుని కుమారుడు మహిమపరచడానికి కోసం వచ్చినదని మరి అక్కడ తెలియచేయటం జరుగుతుంది. మరి యేసు ప్రభు ఆ మాట చెప్పినప్పుడు ప్రభువా, మరి మార్త అంటుంది, ప్రభువా నీవు ఇక్కడ ఉండిన ఎడల మరి లాజరు మరణించి ఉండేవాడు కాదు అని సెలవిస్తున్నాడు. నీవు మరి మరణము నేనే, పునరుత్థానమును నేనే, జీవమును అని ఆ మాట సెలవిస్తాడు. మరి యేసు ప్రభు ఆ ప్రాంతానికి వచ్చి మరి అందరూ ప్రజలందరూ కూడా లాజరు మరణించినప్పుడు మరి తన సహోదరి కూడా మార్త కూడా యేసు ప్రభు ఆ స్థలానికి వచ్చినప్పుడు చూసి ఎంతగానో దుఃఖిస్తుంది. అక్కడున్న ప్రజలు కూడా ఎంతగానో ఏడుస్తారు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా లాజరు కోసం కన్నీరు కారుస్తాడు. మరి కన్నీళ్ళు విడిచెను అని రాయబడి ఉంది. మరి యేసు ప్రభు తన శిష్యుడిని లాజర్ని అంతగా ప్రేమించి ఉన్నాడు, అంతగా ఆయనే హత్తుకొని ఉన్నాడు. మరి ఆ ప్రభు అంటున్నాడు, మరి ఇది ఎందు నిమిత్తము రాలేదు కానీ దేవుని నామం మహిమపరచడం కోసము ఈ మరణం వచ్చిందని చెప్పి ఆయన సమాధి చేయబడిన స్థలానికి వచ్చి ఆయన మాట్లాడుతున్నప్పుడు మార్త అంటుంది, ప్రభువా మరి లాజరు చనిపోయి నాలుగు దినములైంది, ఆ ఆ సమాధి కూడా మరి కుళ్ళు పట్టిపోయి వాసన కొడుతుంది అని చెప్పినప్పుడు ప్రభు అంటాడు, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావని ఆ సందర్భంలో మాట్లాడుతున్నాడు. వెంటనే ప్రభు అంటాడు, లాజరు నీవు బయటికి రా అని ప్రభు పిలుస్తున్నాడు. వెంటనే లాజరు ఆ సమాధిలో నుంచి బయటికి వచ్చి బయటికి వచ్చటం మనం అక్కడ చూస్తాం. అంటే ఈరోజు మరి నువ్వు నమ్మినట్లయితే నువ్వు నమ్మినట్లయితే దేవుడు గొప్ప కార్యాలను జీవితంలో జరిగిస్తాడు. చనిపోయిన లాజర్ని సైతం లేవనెత్తిన దేవుడు మరి నిన్ను నన్ను మరి ఆయన మన ఎడల కార్యం చేయగల సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి నీ జీవితంలో ఇది అసాధ్యము, ఇది జరగదు, ఇది కాదు అని ఏ విషయంలో నువ్వు అనుకుంటున్నావో కానీ ఆ విషయంలో దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు నమ్మినట్లయితే ఆయన మహిమ చూస్తావని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన చనిపోయిన వారిని సైతం లేవనెత్తగలడు, మృతులను సైతము ఆయనే లేపిన దేవుడై ఉన్నాడు. మరి మనం చూస్తున్నాము మన జీవితంలో, మరి ఆత్మీయ జీవితంలో నువ్వు దిగజారిపోయి ఉన్నావు, ఆత్మీయంగా నువ్వు పడిపోయి ఉన్నావేమో, ఆత్మీయంగా నీవు చనిపోయి ఉన్నావేమో, దేవుడు తిరిగి మరలా నిన్ను కట్టునుగాక, ఆత్మీయంగా నిన్ను బలపరచునుగాక. మరి నీకు ఏ అనారోగ్యంతో ఈరోజు నువ్వు బాధపడుతున్నా, ఏ బాధలో నువ్వు ఉన్నా కూడా, మరి నీ శరీరం అంతా కూడా బలహీన పడిపోయినా కూడా యేసు నామంలో నువ్వు ప్రార్థన చేసినట్లయితే, యేసును సన్నిధించినట్లయితే, ఆయన సన్నిధిని ఆశ్రయించినట్లయితే ఆయన మహిమను నువ్వు చూడబోతున్నావు, ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని నువ్వు చూడబోతున్నావు. దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యం జరిగించునుగాక. దేవుడు గొప్ప విషయంలో నీ నీ విషయంలో గొప్ప కార్యములు జరిగించి అనేకుల ముందు నిన్ను సాక్షిగా నిలబెట్టునుగాక. మరి లాజరు కూడా చనిపోయిన లాజర్ను మరి దేవుడు లేపినట్టు మనం చూస్తున్నాము. అక్కడ ప్రజలందరూ కూడా దేవుని నామాన్ని మహింపరిచి ఉన్నాడు. మరి అట్టి విధంగా దేవుడు నీ ఎడల కూడా కార్యము జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన దేవానికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, నీవు నిన్ను నమ్మిన వారు తండ్రి నీ మహిమను చూస్తానని మాట్లాడుచున్నావు తండ్రి ప్రభా. నీ ప్రజలు నీ మహిమను చూసే విధంగా వారి జీవితంలో, వారి కుటుంబాలలో గొప్ప కార్యములు చూదురు గాక తండ్రి ప్రభా. నీ సన్నిధి, నీ కాపుదల వారికి అనుగ్రహించబడును గాక తండ్రి ప్రభా. అయా, నమ్మినట్లయితే మరి అద్భుతములు చూస్తారని సెలవిస్తున్నావు తండ్రి ప్రభా. అటు విధంగా తండ్రి ప్రభా, నిన్ను పూర్ణ హృదయముతో, నిన్ను విశ్వాసముతో గైకొని తండ్రి ప్రభా అనేక విషయాలలో ముందుకు కొనసాగు భాగ్యము దయచేయండి. నువ్వు నూతన పరచేయండి, నూతనమైన క్రియలు నీ బిడల ఎడల జరిగించమని, నీ ప్రజల ఎడల జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ హస్తము తోడుగా ఉంచి నడిపించమని, నీ కృపల వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.